ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ రావాలంటే ముందు తెలియాలి కదా ఫస్ట్. తెలియకుండా చేస్తే సైడ్ ఎఫెక్ట్సే.
ఓకే.
నేనేం చేస్తాను, మీకు డ్రైవింగ్ నేర్పిస్తాను. మీకు మొదటి రోజు స్టీరింగ్ ఎలా చేయాలో చెప్తాను, రెండో రోజు బ్రేక్ ఎలా, మూడో రోజు యాక్సలరేటర్, నాలుగో రోజు క్లచ్, ఐదో రోజు గే మార్జిన్స్ ఎలా చూసుకుంటాం, వెనక్కి ఎలా వెళ్తాం మొత్తం చెప్తాను. కార్ మీకు ఇచ్చేస్తారు. సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా వస్తాయి?
ఇంకా రాదు.
ఇట్లా వస్తాయి. మొత్తం అంతా నేర్చుకున్న తర్వాత
మనకంతా తెలిసిపోతుంది.
కార్ ఇంకా రోడ్డు మీదకి వెళ్ళిపోవడమే, రోడ్డు ఎక్కించడమే, హైవే మీదకి వెళ్ళిపోవాలంతే అంతే.
హ్మ్.
ఇంకా ఎవరి స్పీడ్ వాళ్ళది. అలా అదే కుండలిని అంటే ముందు కుండలిని తెలుసుకొని సమగ్రంగా అర్థం చేసుకొని దాన్ని ఎట్లా అప్లై చేసుకుంటూ వెళ్తామో. ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీరేం డ్రైవ్ చేయరు కదా, మరి ప్రాక్టీస్ చేయిస్తాను.
హుహు.
ప్రాక్టీస్ చెప్పి చక్కగా చేయించాక కాన్షియస్కి కుండలిని కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన దగ్గర నుండి ఆట మొదలవుతుంది. ఇప్పుడు ఎవ్రీథింగ్ is, ఇప్పుడు సాధన అంటే ఏంటి? What is practice? Practice అంటే ఏంటి? చేసిందే చేయడం. ఎందుకు చేస్తాము? అది కాన్షియస్కి కనెక్ట్ అవ్వాలి. కాన్షియస్కి కనెక్ట్ అవ్వడమే, కాన్షియస్కి కనెక్ట్ చేయడమే కదా ప్రాక్టీస్ అంటే.
అవును గురు.
అది ఏదైనా సరే కాన్షియస్కి కనెక్ట్ కానంత వరకు ఏదైనా కష్టమే. కాన్షియస్కి కనెక్ట్ అయితే ఏదైనా ఈజీ, అంతే కదా.
హ్మ్.
డ్రైవింగ్ అంటారు, ముందు స్టీరింగ్, క్లచ్, గేర్ వీటన్నిటి మీద ఫోకస్ పెట్టాలంటే కష్టం ఉంటుంది.
హ్మ్.
ఎందుకు? కాన్షియస్గా అది ఇంకా కనెక్ట్ కాలేదు. కాన్షియస్ కనెక్ట్ అయిన తర్వాత సినిమా చూస్తూ పోతాడు, సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తాడు, దిక్కులు చూసుకుంటూ వెళ్తాడు.
ఆహ్, వన్స్ మనం కాన్షియస్ కనెక్ట్ అవ్వాలి ఫస్ట్.
ఇక్కడ కూడా కుండలిని అదే ప్రాక్టీస్ ఏమి ఉండదు, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు, సేమ్ అదే ఉంటుంది. మీ కాన్షియస్ కనెక్ట్ కానంత వరకు ఏ విద్య అయినా బ్రహ్మ విద్యే. కాన్షియస్ కనెక్ట్ అయితే ఏ విద్య అయినా బొమ్మ విద్య, అంతే, ఈజీ
హ్మ్.
అంతే. దానిలో సైడ్ ఎఫెక్ట్స్ అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అంటే వాడికి తెలియదు ఫస్ట్. అసలు ప్రాక్టీస్ అంటే తెలియదు, కుండలిని అంటే ఏంటో తెలియదు, కుండలినికి సంబంధించినటువంటి విద్యలు ఎలా ఉంటాయో వాడికి తెలియని కూడా తెలియదు. అందుకనే సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అంటారు.
హ్మ్.
సైడ్ ఎఫెక్ట్స్ అన్నాడంటే వాడికి ఏం తెలియదు అని అర్థం.
ఓకే.
డ్రైవింగ్ తెలియని వాడికి సైడ్ ఎఫెక్ట్స్ కనపడతాయి, డ్రైవింగ్ తెలిసిన వాడికి సైడ్ ఎఫెక్ట్స్ ఎందుకు దొరుకుతాయి?
హ్మ్. అవును.
మనకి డ్రైవింగ్ తెలుసు, అందుకే మనకి సైడ్ ఎఫెక్ట్స్ కనపడవు. పదిహేను సంవత్సరాలుగా కుండలినికి సంబంధించి చెప్తున్నాం, ఎక్కడ సైడ్ ఎఫెక్ట్ నాకే లేదు. నాకు రావాలి కదా సైడ్ ఎఫెక్ట్ అంటే ముందు.
ఓకే.
సైడ్ ఎఫెక్ట్లు ఇవన్నీ బెస్టే, మంచిగా చేసుకుంటూ వెళ్తాం ప్రశాంతంగా, సెషన్స్ మీద సెషన్స్.
హ్మ్.
ఓకే.
ఎవరికైతే తెలుస్తుందో వాడికి సైడ్ ఎఫెక్ట్స్ కనపడవు, తెలియని వాడికే సైడ్ ఎఫెక్ట్స్ అంటారు.
ఓకే. హ్మ్.
ఈజీ ఈజీ ప్రాసెస్ మనకి ఎప్పుడైతే అర్థం అవుతుందో, ఎప్పుడైతే ప్రాపర్ గైడ్ తీసుకు గైడెన్స్ తీసుకుంటామో, మంచి గైడెన్స్ తీసుకుంటామో ఈజీ అది.
ఓకే.
ఈజీ హార్డ్ అనేది మన కాన్షియస్కి కనెక్ట్ అవ్వడం అవ్వకపోవడం మీద ఆధారపడి ఉంటుంది, అంతేగాని విషయంలో ఉండదు.